Hi friends, welcome to Delta News. తెనాలిలో కత్తిపోట్లకు గురైన వైసీపీ కార్యకర్త కాళిదాసు సత్యంను మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ హాస్పిటల్లో పరామర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శివకుమార్ మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం అధికారం కోల్పోయాక తెనాలిలో ప్రభుత్వ ఆస్తులను ధ్వంసంతో పాటు వైసీపీ కార్యకర్తలు, నాయకులపై దాడులు పెరిగాయని ఆరోపించారు.
తెనాలిపట్నంలో వైఎస్ఆర్ పార్టీ మాజీ కౌన్సిలర్ కాళిదాసు సత్యంపై అతనిపై హత్యాయత్నాన్ని సుమారు మార్నింగ్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల లోపు అందరూ చూస్తుండగా హత్యాయత్నం చేయటం తెనాలి ప్రజలందరూ ఈరోజు గమనించారు. ఈ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయినాక, కూటమి గెలిచినాక రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులపై, ప్రభుత్వ ఆస్తులపైన దౌర్జన్యాలు, అలాగే ప్రభుత్వ ఆస్తుల్ని నష్టపరచడం ఏ రకంగా జరుగుతుందో మనందరం చూస్తాం. తెనాలిలో ఎప్పుడూ లేని చరిత్రని ఈరోజు తీసుకొచ్చారు. నేను గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాను. ఇదే ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ పార్టీ నేను గెలిచినప్పుడు నాకు రాష్ట్రం సంగతి అనవసరం, ఈ తెనాలి నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకుండా చూసిన శాసనసభ్యుడిని, మాజీ శాసనసభ్యుడిని. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఆఖరికి తెనాలిలో వ్యక్తులని, వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్స్ని, నాయకుల్ని చంపటానికి కూడా బరితెగింపు చర్యలు చేస్తూ ఉన్నారంటే దీన్ని ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు? మరి ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళని భయపెడతాం, సోషల్ మీడియాలో పోస్టులు పెడతాం, రెచ్చగొట్టే విధంగా చేయటం, ఈ రకమైన చర్యలు ఏ రకమైన రాజకీయానికి ముందుకెళ్తుంది అనేది ఆలోచించాలా? నేను శివకుమార్గా, మాజీ శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా ఈ చర్యని ఖండిస్తూ, అలాగే వీటిని గనక ఆపపోతే డెఫినెట్గా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఎవడు చేతగాక కూర్చోాలా, ఎవడు చేతగాక కూర్చోాలా.
రాజకీయాల్లో అధికారం వచ్చినాడికి, అధికారం కోల్పోయిన వాళ్ళకి, ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలకి తెలియకుండా కింద క్యాడర్ ఎక్కడో చోట ఆవేశాలకు లోనవుతారు కాబట్టి విశాల దృక్పథంతో, పెద్ద మనసుతో అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించకూడదని చెప్పి ఎవరి కాలం సమన్వయంతో ఉంటాము. దీన్ని అలుసుగా, దీన్ని ఇంకో రకంగా తీసుకుంటే డెఫినెట్గా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ క్యాడర్, యావత్ క్యాడరు రోడ్డు మీద నిలబడే పరిస్థితి వస్తుంది. ఏంటి అంటున్నది? ఏం జరిగింది? సత్యం ఏమైనా తప్పు చేశాడా? సత్యం ఏమైనా దౌర్జన్యం చేశాడా? ఎవరి మీద కన్నా వెళ్ళాడా? లేదు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరికన్నా మీద కన్నా వెళ్ళామా? వారం రోజుల నుంచి తెనాలిలో అరాచకం చేశాడు. సర్లే, ఈ సహజంగా ఉంటాయిలే చిన్న చిన్న ఇష్యూస్ అని చెప్పి సమన్వయంతో ఉంటా ఉన్నాం. రాజకీయాలు అన్నాక ఇట్లాంటి చిన్నవి ఉంటాయి. గెలిచిన ఎమ్మెల్యేలు కూడా తెలిసి ఉండకపోవచ్చు, నేనైతే తెలిసి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఆయన ఏదో ఎంకరేజ్ చేశాడని నేను చెప్పటంలో. కానీ ఈరోజు జరిగిన దాన్ని ఇది గనక అరికట్టకపోతే, మనోహర్ గారికి కూడా చెబుతా ఉన్నాను, ఈ రకమైన సంస్కృతిని మీరు చర్యలు తీసుకోకపోతే డెఫినెట్గా రాబోయే రోజుల్లో హింసాత్మక సంఘటనలు పెరుగుతాయని, దీన్ని అరికట్టాల్సిన బాధ్యత కూడా శాసనసభ్యుడిగా మీదేనని చెప్పి.